Star మాలో రీసెంట్గా స్టార్ట్ అయిన సీరియల్ పొదరిల్లు. ఇక ఈ సీరియల్ ప్రోమో రిలీజ్ అయినప్పటి నుండి ఈ సీరియల్లో హీరో క్యారెక్టర్లో కనిపిస్తున్న చక్రి చూడడానికి గుండె నిండా గుడిగంటలు సీరియల్లో హీరో అయిన అచ్చం బాలులా కనిపిస్తున్నాడు. వీరిద్దరూ రియల్ లైఫ్లో రిలేటివ్సా లేదా బ్రదర్సా అంటూ ఆడియన్స్ తమ డౌట్స్ను షేర్ చేస్తున్నారు. ఇక చక్రి క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న దీపక్ కూడా బాలులానే తమిళ్ యాక్టర్. తనకు తెలుగులో పొదరిల్లు సీరియల్ మొదటిది. తను తమిళ్లో పలు సీరియల్స్లో యాక్ట్ చేసి మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. తర్వాత ఇప్పుడు ఇక మొదటిసారి పొదరిల్లు సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. ఇక చక్రి అసలు పేరు దీపక్ కుమార్. దీపక్కు మ్యారేజ్ అయ్యింది. తన భార్య పేరు అభినవ్య. అభినవ్య కూడా యాక్టరే. వీరికి ఒక బాబు ఉన్నాడు. ఇక విష్ణుకాంత్ విషయానికి వస్తే విష్ణుకాంత్ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న బాలు కూడా తమిళ యాక్టరే. తనకు గుండె నిండా గుడిగంటలు సీరియల్ మొదటిది. ఇక బాలుకి కూడా రియల్ లైఫ్లో మ్యారేజ్ జరిగినప్పటికీ కొన్ని మనస్పర్ధల కారణంగా యాక్ట్రెస్ సంయుక్తతో కొన్ని నెలలకే డైవర్స్ తీసుకుని విడిపోయారు. ఇక బాలు చక్రీల విషయానికి వస్తే వీరిద్దరూ చూడడానికి ఒకేలా కనిపిస్తున్నప్పటికీ వీరి మధ్య ఎలాంటి ఫ్యామిలీ రిలేషన్ లేదనే చెప్పవచ్చు. వీరిద్దరూ రియల్ లైఫ్లో జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే. ఇక సీరియల్లో వీరిద్దరికి ఇస్తున్న వాయిస్ ఓవర్ ఒక్కరిదే కావడంతో వీరి వాయిస్ కూడా ఒకేలా అనిపిస్తుంది. అలానే ఇద్దరు క్యాబ్ డ్రైవర్స్. ఇక చక్రీ లుక్తో పాటు తన ఎక్స్ప్రెషన్స్, డైలాగ్స్ కూడా బాలుకి దగ్గరగా ఉండడంతో చక్రీని చూసిన ఆడియన్స్ అంతా బాలులా కనిపిస్తున్నాడు అంటూ తమ ఒపీనియన్స్ను షేర్ చేసుకుంటున్నారు. మరి పొదరిల్లు సీరియల్ చక్రి చూడడానికి గుండె నిండా గుడిగంటలు సీరియల్ బాలులా మీకు అనిపిస్తున్నాడా లేదా? అలానే వీరిద్దరిలో మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.